గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్ ఏమైంది సార్ అనేసి చాలామంది కామెంట్లో తెలియపరుస్తున్నారు. సో వారి కోసం అనేసి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఈ యొక్క కేసు డీటెయిల్స్ గురించి చెప్పడం జరుగుతుంది సార్. సో గ్రూప్ వన్లో ఆల్రెడీ విద్యార్థులు సో మొదటి విజయం సాధించారు. సో ఎందుకు మొదటి విజయం సాధించారు అంటే, సో ఏదైతే హైకోర్టు ఉన్నదో హైకోర్టు ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రమే చేసుకోండి, దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉన్నదో ఈ యొక్క అపాయింట్మెంట్స్ ఉన్నది కదా, ఈ యొక్క అపాయింట్మెంట్స్ మాత్రం ఇవ్వద్దు. సో మా తుది తుది తీర్పులకు లోబడే ఉంటుంది అనేసి ఇవ్వడం జరిగింది. మేము చెప్పేంత వరకు ఇవ్వద్దు అనేసి చెప్పడం జరిగింది సార్. సో ఇటు ఇటు సైడ్ ఏదైతే పిటిషనర్ తరపునటువంటి ఆ లాయర్ రచనారెడ్డి గారు ఏదైతే ఉన్నారో సో మంచిగా నా వాదించడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, నాలుగు వందల ఎనభై రెండు మా వచ్చిన అభ్యర్థికి రీకౌంటింగ్ తర్వాత నాలుగు వందల ఇరవై రెండు మార్కులు వచ్చాయి. కానీ టీజీపీఎస్సీని ఫర్గెడ్ అని అభియోగం చేస్తున్నారు. కావున టీజీపీఎస్సీని ఫలితాన్ని ప్రకటన నేటి వరకు వెబ్సైట్ యొక్క లాగుడ్ చేంజ్ లిస్ట్ కోర్టు ముందు పెట్టాలి, అప్పుడు వారు ఫర్గడ్ చేశారో లేదో తెలుస్తుంది అనేసి చెప్పడం జరిగింది. అసలు చాలా మంచిగా వాదించడం జరిగిందండి. సో ఆల్రెడీ టీజీపీఎస్సీ సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయి, దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ సరిగా నిర్వహించలేదనేసి డజన్ల కొద్దీ హైకోర్టులో ఈ యొక్క కేసులు పడడం జరుగుతుంది, వస్తున్నాయి కూడా. ఎందుకంటే ఇటు సైడు హైకోర్టులో న్యాయమూర్తులు కూడా చూసి ఏంటిది నిజంగా జరిగినాయా లేదా అనేసి మొత్తం చర్చించిన తర్వాత ఈ యొక్క డిసిషన్ తీసుకున్నారు సార్. ఈ యొక్క కోర్టు సంబంధించినటువంటి ఏదైతే ఆ రిజల్ట్ ఉన్నదో అది మాత్రం మీరు ఆపేయాలి, మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు అనేసి చెప్పడం జరిగింది. కానీ రిజల్ట్ మాత్రం ఆపవాల్సిందే అనేసి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఏదైతే అడ్వకేట్ గారు ఉన్నారో, పిటిషనర్ అడ్వకేట్ గారు ఉన్నారో, సో చాలా మంచిగా మాట్లాడారండి హైకోర్టులో. సో ఏదైతే ఇక్కడ చూడవచ్చు, మేము వివరాలు ఇవ్వడానికి టీజీపీఎస్సీ ఏమంటున్నారంటే మేము వివరాలు ఇవ్వడానికి సిద్ధం, అప్పుడు తెలుస్తుంది ఎవరి నిజాయితీ ఏందో, దూద్ కా దూద్ దూద్ పానీ కా పానీ నిరూపించడానికి మేము సిద్ధం. కానీ ఆ వ్యక్తి ఎందుకు పిటిషనర్గా లేరు, పిటిషనర్లో ఉన్న వాళ్ళు ఇరవైలో పంతొమ్మిది మంది గౌట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అనే పూర్తి వివరాలు ఎందుకు ఇవ్వలేదు, పిటిషనర్గా లేని వ్యక్తి యొక్క అంశాలు ఎందుకు మాట్లాడుతున్నారు, ఆ పిటిషనర్లకు వచ్చే లాభం ఏంటిది అనేసి ఇక్కడ ప్రశ్నించడం జరిగింది టీజీపీఎస్సీ కూడా. సో ఇక్కడ కొన్ని కేసెస్ గురించి కూడా చెప్పడం జరిగింది. శ్రీనివాస్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ జడ్జిమెంట్లో అపెక్స్ కోర్టు రీవాల్యుయేషన్ చేయాల్సిన అవసరం లేదనేసి తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవి టీజీపీఎస్సీ సంబంధించినటువంటి వాదన. సో మొత్తానికైతే ఈ యొక్క గ్రూప్ వన్ కేసెస్లో ఏదైతే రీకౌంటింగ్ ప్రాసెస్ కేసెస్లో సో అభ్యర్థులు సో మొదటి విజయం సాధించారు అనడానికి సో ఇదే ఈ ఈ యొక్క కేసే ఒక నిదర్శనం అండి. ఎందుకంటే హైకోర్టు కూడా దీనికి సంబంధించినటువంటి సీరియస్ యాక్షన్ తీసుకొని రిజల్ట్ ఇవ్వద్దు అనేసి చెప్పడం జరిగింది. అటు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా అటు భయాందోళనకరంగా ఉన్నారు. ఇటు రాసినటువంటి రాసి ఎక్కువ మార్క్స్ వచ్చి తక్కువ వేసారనేసి రికౌంట్కి వెళ్ళిన అభ్యర్థులు కూడా సో వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక భయాందోళనకరంగా ఉన్నారు. ఇటు తెలుగు మీడియం అభ్యర్థులు మాకు మార్క్స్ వేయాలి లేదు అనేసి మానసికంగా వాళ్ళు కూడా చాలా స్ట్రెస్కి గురవుతున్నారు. సో మొత్తానికైతే ఎవరు కూడా సాటిస్ఫాక్షన్ లేకుండా ఉన్నది. సో ఈ యొక్క కేసు అనేది ట్వంటీ ఎయిత్న ఈ యొక్క పోస్ట్ పోన్ చేయడం జరిగిందండి. కానీ హైకోర్టు సంబంధించినటువంటి ఏదైతే తుది తీర్పు ఉంటుందో దాని లోబడే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది హైకోర్టు యొక్క తుది తీర్పు బట్టే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అంశం పైన మాత్రము మీరు చూడాల్సింది అనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికి అయితే అభ్యర్థులు దేనికైతే న్యాయం కోసం పోరాడుతున్నారో ఖచ్చితంగా వాళ్లకు న్యాయం దక్కిందనేసి ఈ కేసు ద్వారా తెలుస్తుంది. సో వాస్తవానికి ఎంతవరకు జరిగింది, అవకతవకలు జరగలేదా, జరిగినాయా అనేది వాస్తవాలు మనకు తెలియాలంటే ఇరవై ఎనిమిదో తారీఖు మనకు తెలుస్తాయి. అది జరిగినాయా లేదా అనేసి దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కానీ మీ వేరే వేరే ప్రూఫ్స్ సంబంధించినటువంటి విషయాలతో కానీ దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే నేను ఈ యొక్క ఛానల్లో పొందుపరుస్తాను. ఖచ్చితంగా మొత్తానికైతే గ్రూప్ వన్ అభ్యర్థులకు ఒక మంచి ఊరటగా ఉన్నది. మొత్తానికైతే కేసు విజయానికి సాధించడానికి చాలా దగ్గరలోనే ఉన్నది. కాబట్టి సో మరి చూడాలి, మరి టీజీపీఎస్సి ఏం చెప్తుందో ట్వంటీ ఎయిట్న ఇటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు విన్న తర్వాత జడ్జి జడ్జిమెంట్ ఏ విధంగా రాబోతుందో అన్న ఉత్కంఠ భరితలో విద్యార్థులు ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ పూర్తి ఇన్ఫర్మేషన్ రాగానే ఖచ్చితంగా మేము తెలియపరుస్తానండి. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి update. Thank you friends, thank you one and all.